సార్, ఈ మధ్య కాలంలో కనుక తీసుకుంటే సుప్రీంకోర్టు కూడా రాహుల్ గాంధీ అగ్రనేత అయినటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మీద కూడా విమర్శలు చేయడం జరిగింది. ఏ విధంగా చూస్తారు రాహుల్ గాంధీ వ్యాఖ్యలు?
ఇటీవల సుప్రీంకోర్టు ప్రభు సుప్రీంకోర్టు ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని చేసినటువంటి వ్యాఖ్యల్ని వారు పరిగణలోకి తీసుకొని తీవ్రంగా ఆయన్ని ఆక్షేపించడం జరిగింది. నువ్వు ఒక భారతదేశపు పౌరుడివేనా, ఒక భారతదేశ పౌరుడై ఉండి ఎవరన్నా ఇలా మాట్లాడొచ్చా అని చెప్పేసి ఆయనకి అక్షింతలు వేయటం అనేది చాలా సిగ్గుచేటైన విషయంగా ఆయన భావించాలి. ఎందుకంటే ఒక దేశం అంతా కూడా ఒక పటిష్టమైనటువంటి నాయకత్వం వెనక నిలబడి ఇవాళ ఆ బాహ్య శత్రువుల మీద పోరాడుతూ అటు చైనా అయితే కానివ్వండి, ఒక పక్క రాహుల్ గాంధీయే సగం సేపు సభలో నిద్రపోతూ మరికొంత సభ మరికొంతసేపు లేచి ఆయన పార్లమెంట్లో అటు ఇటు నడుస్తూ ఏం మాట్లాడుతున్నారు, ఆయన చిన్నపిల్లలు కథలు చెప్తున్నట్టు ఆయన భారతదేశం యుద్ధం చేసింది పాకిస్తాన్తో కాదు, అక్కడ చైనా మీద యుద్ధం చేసిందని చెప్పేసి ఆయనే ఒక పక్కన చెప్తున్నాడు. మరి అటే అదే చైనా మీద భారతదేశం వారు తీవ్రంగా తీసుకున్నట్టయితే కనుక చర్యలు దాన్ని ఆయన ఖండిస్తారు. మరో పక్క ఆ భారతదేశానికి అమెరికా మిత్రులు ట్రంప్కి మోడీ గారికి మిత్రత్వం ఉంది కాబట్టే మోడీ గారు ట్రంప్ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో భారతదేశం పాకిస్తాన్ యుద్ధాన్ని ఆయనే ఆపాడనే మాటను ఖండించట్లేదు అనేటువంటి హాస్యాస్పదమైన మాటలు మాట్లాడుతున్నారు. మరి పార్లమెంట్ సాక్షిగా ఎంతోమంది నాయకులు, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారు కానివ్వండి, మన హోంమంత్రి అయినటువంటి శ్రీ అమిత్ షా గారు కానివ్వండి, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు కానివ్వండి, వీరందరూ చెప్పగా ఆఖరికి దేశ ప్రధానమంత్రి గారు కూడా వచ్చి భారతదేశం పాకిస్తాన్ యుద్ధం మధ్యలో ప్రపంచంలో ఏ ఒక్క నాయకుడు కూడా కలగజేసుకుని యుద్ధాన్ని ఆపమని చెప్పలేదు అని చెప్పేసి సుస్పష్టంగా తెలియజేయటం జరిగింది. మరి అయినప్పటికీ కూడా నేను అదే పాట పాడుతున్నాను. మరి ఇవాళ ఎప్పుడైతే ట్రంప్ భారతదేశానికి అటు ఆర్థిక శాంక్షన్స్ విధిస్తూ అలాగే నాయకత్వాన్ని విమర్శిస్తూ ఆయన ట్రూత్ సోషల్ మీడియాలో పోస్టులు చేసినప్పటికీ కూడా ఎక్కడా తలగ్గకుండా భారతదేశ సౌ సౌభాగ్యతాన్ని కాపాడుతూ అలాగే భారతదేశం సమగ్రతను కూడా కాపాడుతూ ఖచ్చితంగా భారతదేశం అనేది ఒక ఇండిపెండెంట్ దేశం అని చెప్పేసి తెలియజేస్తూ భారతదేశ అవసరాలు, ప్రజల అవసరాల కోసం దేశం ఎంతకైనా ముందుకెళ్తుంది అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు సుస్పష్టంగా తెలియజేయడం జరిగింది. మరి అటువంటిది ఒక అపోజిషన్ నాయకుడు అయినప్పటికీ కూడా దేశ సమగ్రతకు సంబంధించిన అంశంలో తప్పకుండా భారతదేశానికి అలాగే భారత సైన్యానికి ఆయన మద్దతు తెలపకుండా గాల్వాన్ యుద్ధంలో మన భారతదేశపు సైనికులు తీవ్రమైన పోరాటం చేసిన దాన్ని ఆయన అవమానిస్తూ మాట్లాడటం, అలాగే చైనా వారు భారత భూభాగాన్ని ఆక్రమించారని చెప్పేసి తెలిసి తెలియని స్టేట్మెంట్స్ మాట్లాడటం, వీటన్నిటి మీద కూడా సుప్రీంకోర్టు వారు ఆయనకి అక్షంతలు వేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కాంగ్రెస్ వారు అలాగే రాహుల్ గాంధీ ఆయన కుటుంబానికి సంబంధించిన కుటుంబాలతో పార్టీ కాబట్టి భారత్ భారతీయ జనతా పార్టీ అటువంటి పార్టీ కాదు, నాయకులనే కార్యకర్తలుగా చేసేటువంటి పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పటికైనా కనీసం కళ్ళు తెరిచి వాళ్ళ సొంత పార్టీలోనే శశి తరూర్ గారు లాంటి నాయకులు ఎలా అయితే దేశం మొత్తం తిరిగి మన అంతర్జాతీయంగా తిరిగి భారతదేశం యొక్క భారతదేశం పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధంలో భారతదేశం యొక్క పూర్తి ఆధిపత్యాన్ని ఎలాగైతే చాటి చెప్పారో, ఆఖరికి ముస్లిం అయినటువంటి అతను ఓవైసీ కూడా ఎలా అయితే భారతదేశానికి అవసరం ఉన్నప్పుడు మేము నిలబడతామని చెప్పాడో, అటువంటి వారినైనా చూసి రాహుల్ గాంధీ సిగ్గు తెచ్చుకొని కనీసం ఆయన పద్ధతి మార్చుకుని ఇప్పటికైనా భారతదేశానికి భారతదేశ ప్రజలకి క్షమాపణ చెప్పి భారతదేశానికి మున్ముందు కూడా ఖచ్చితంగా ఆయన మద్దతు తెలపాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.